నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ,బనగానపల్లె,శ్రీశైలం నియోజకవర్గాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ జైలు నందు సూపరింటెండెంట్ సెల్వంత్ ఆధ్వర్యంలో జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని గ్రంథాలయ శాఖ నందు అధికారిని అరుణకుమారి ఆధ్వర్యంలో స్వాతంత్ర వేడుకలు నిర్వహించి జెండావిష్కరణ చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కమిషనర్ రమేష్ బాబు జెండావిష్కరణ చేశారు.
Salute the national flag! Salute! Order!
Allagadda మండల తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ రత్నకుమారి జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం ఆవరణంలో సిడిపిఓ తేజేశ్వరి జెండావిష్కరణ చేశారు.
Salute. Order.
Allagadda పట్టణంలోని పట్టణ పోలీస్ స్టేషన్ నందు సిఐ చిరంజీవి జెండావిష్కరణ చేశారు.
Parade. Salute.
Allagadda పట్టణంలో Chaitanya Educational and Rural Development Society ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు.
బండి ఆత్మకూరు మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల తహసీల్దార్ కార్యాలయం నందు డిప్యూటీ తహసీల్దార్ జెండావిష్కరణ చేశారు. బండి ఆత్మకూరు మండల ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ దేరెడ్డి సంజీవరెడ్డి జెండావిష్కరణ చేశారు. మహానంది మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో జెండావిష్కరణ చేశారు. మహానంది మండల తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ పి రమాదేవి జెండావిష్కరణ చేశారు. రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
Salute. జాతీయ గీత్ సురూర్ కర్.
యమునా గంగా ఉచ్చల జలధి తరంగ.
మహానంది మండల పోలీస్ స్టేషన్ నందు హెడ్ కానిస్టేబుల్ ఓబులేష్ మరియు పోలీసులు జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. మహానంది దేవస్థాన కార్యాలయం నందు ఏఈఓ మధు జెండావిష్కరణ చేశారు. బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ కళాశాల నందు ఫ్రెండ్స్ బ్లడ్ గ్రూప్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పారిశ్రామికవేత్త యాగంటి రెడ్డి పాల్గొన్నారు.
ఓకేనా?
వీడియో కూడా తీస్తాను.
Thank you నా.
అవతల.
ఓ పాజిటివ్ ఇంకా బ్రాకెట్లో బిఎన్.
और धूप में नहीं दिखती लो, छावनी में यहाँ दिखती फोटो भी।
బనగానపల్లె సర్కిల్ పోలీస్ స్టేషన్ వద్ద సిఐ మంజునాథ్ రెడ్డి జెండావిష్కరణ చేశారు. అదేవిధంగా మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ నారాయణరెడ్డి, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద ఏవో సుబ్బారెడ్డి పలు చోట్ల జెండావిష్కరణ చేశారు.
सैल्यूट, सलामी चेस्ट।
పాణ్యం నియోజకవర్గ పరిధిలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మండల ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ దస్తగిరి, పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ అశోక్, ఎంఈఓ కార్యాలయం వద్ద ఎంఈఓ కోటయ్య జెండావిష్కరణ చేశారు. అదేవిధంగా గ్రీన్ అంబాసిడర్లకు మరియు ఆర్మీ రిటైర్డ్ అధికారులకు పదకొండు మందికి సచివాలయం వద్ద సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.